ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరంలో కొత్త pay scales big break news. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఈ సంవత్సరంలోనే కొత్త పీఆర్సీ I mean పన్నెండవ పీఆర్సీ అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. పన్నెండో పీఆర్సీకి సంబంధించి చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ డిఆర్ ఎంత శాతం ఉంటే అంతా కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారండి. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏతో కలిపి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఉంది. దీనికి రెండు వేల ఇరవై రెండు జూలై కూడా యాడ్ అయింది కాబట్టి మనకి మొత్తం రెండు వేల ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏలు కలపాల్సి అయితే ఉంటుంది. సో మనకి seven point two eight percentage D A still పెండింగ్లో ఉందండి. అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలకు సంబంధించి అవన్నీ కలిపినట్టయితే మొత్తం మనకి D A thirty three point six seven percentage అయితే మెర్జ్ అవుతుందండి. సో ఇప్పుడు పన్నెండో పీఆర్సీ అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుద్దో చూద్దాం. పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. పదకొండో పీఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఇరవై శాతం ఫిట్మెంట్ ఇస్తారు అని భావించినట్లయితే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ సుమారుగా thirty three point six seven పర్సెంటేజ్కి చేరుకుంటుంది. కాబట్టి దానికి ఫిట్మెంట్ ట్వంటీ పర్సెంటేజ్ కలిపితే మొత్తం fifty three point six seven percentage basic pay పెరుగుతుంది. సో కానీ ఐఆర్ అయితే గత పీఆర్సీ కన్నా ఈసారి ఖచ్చితంగా ఎక్కువ ఇచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ అందుకే మనకి ట్వంటీ పర్సెంటేజ్ ఫిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేద్దాం అనుకుందాం. సో ఒక ఉద్యోగి బేసిక్ శాలరీ నలభై వేల రూపాయలు అని అనుకుంటే దానికి fifty three point six seven percentage calculate చేసినట్లయితే మొత్తం పెరుగుదల twenty one thousand four hundred six eight six eight rupees sixty eight rupees అయితే పెరుగుతుంది. సో కాబట్టి మనకి నలభై వేల రూపాయల బేసిక్ శాలరీ ఉన్న వారికి పన్నెండో పీఆర్సీ కనుక అమలు అవుతే అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే బేసిక్ శాలరీగా మారబోతుంది. సో ఈ విధంగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఈ సంవత్సరంలో అమలు చేస్తారనే భావిద్దాం. ఎందుకంటే ఇప్పటికే పన్నెండో పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి ఆరు నెలల టైం అయితే పూర్తి కావస్తుంది. ఇంకా ఆరు నెలలు మాత్రమే టైం ఉంది. సో మనకి ఎలక్షన్స్ కూడా ముమ్మరంగా జరిగే వేళ, I mean ఇంకో టూ మంత్స్లో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి కాబట్టి ఈలోపుగా పన్నెండో పీఆర్సీ ఐఆర్ అనేది ఒక సుమారుగా థర్టీ పర్సెంటేజ్ ప్రకటిస్తే సో ఎలక్షన్స్ అయిపోయాక తర్వాత పన్నెండో పీఆర్సీ అమలుకు సంబంధించి ప్రభుత్వం కసరత్తు అయితే మొదలు పెడుతుంది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన అప్డేట్. సో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త పీఆర్సీ కొత్త పే స్కేల్స్ వస్తాయని ఆశిద్దాం. Thank you.